కంటోన్మెంట్కి సంబంధించినటువంటి విషయంలో కేసీఆర్తో నిన్న మీటింగ్ ఏర్పాటు చేయడం మీ మీరు మీరు దా మీతో పాటుగా చాలామంది లీడర్లు అయితే పాల్గొన్నారు. మీరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాదాపుగా ఇప్పుడు కాదు పదేళ్ళ నుంచి మీరు ఆ మూడు నాలుగు దశాలుగా ఆలోచిస్తూనే వస్తున్నారు. ఇప్పుడు అక్కడ పరిస్థితి ఎలా ఉంది? మీ వైపుగా బీఆర్ఎస్ నాయకత్వం ఆలోచిస్తుందా?
అన్ని కన్సిడరేషన్స్ చేసిర్రు, అందరినీ కలిసిండ్రు, అన్ని కన్సల్టేషన్స్ తీసుకున్నారు. మా పార్టీలో ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉన్నారు, ఒక్కరు కాదు. ఒక్కళ్ళు ఉంటే ఒక్కళ్ళ వైపే చూస్తారు. ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యే స్థాయి ఉన్న నాయకులు ఉన్నారు, ఎమ్మెల్యే అర్హత ఉన్న నాయకులు ఉన్నారు, కొందరు ఉద్యమకారులు ఉన్నారు, కొందరు you know రాజకీయ కుటుంబాలు ఉన్నాయి. అన్నీ అన్నీ కన్సల్ట్ చేసుకొని రేపు ఉదయం ఒక నిర్ణయానికి, అంటే నిన్న అందరిది కూడా విన్నారు, అందరు చెప్పినవి కూడా విన్నారు. మేమేమన్నామంటే మమ్మల్ని సూటిగా అడిగిండ్రు, ఏమంటారు మీరు అని అంటే మీ నిర్ణయమే ఫైనల్, మేము దాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటాం. పార్టీ ఏ పార్టీ అయినా కూడా party president's decision, bosses decision is final. So ఖచ్చితంగా మేము దానికి కట్టుబడి ఉంటాం, పార్టీకి కంటిన్యూగా పనిచేస్తూ ఉంటాం. దానికి ఉదాహరణ ఇవాళ ఇప్పుడు కంటోన్మెంట్ ఎపిసోడ్ నిన్నటికి అయిపోయింది, ఇక నిర్ణయించుకోవాల్సింది ప్రజలు, ప్రచారం అవుతుంది క్యాండిడేట్ ఇవన్నీ కూడా.
బీజేపీ పార్టీ మన క్రిషాంక్ని సంప్రదించింది, మీరు మా పార్టీలోకి రండి, కంటోన్మెంట్ టికెట్ ఇస్తామనేటువంటి ఆఫర్ కూడా చేసింది అనేటువంటి మాట వినబడతా ఉంది. నిజంగానే అలాంటిది జరిగిందా? బీజేపీ పెద్దల నుంచి మీకు ఆఫర్ వచ్చిందా?
వాస్తవానికి ఏంటంటే ఇక అబద్ధం చెప్పొద్దు, ఒక నియోజకవర్గంలో అభ్యర్థులు ఉన్నప్పుడు ఇతర పార్టీలు అందరూ కూడా అడుగుతుంటారు. సున్నితంగా ఒక పెద్ద నాయకులు అడిగినరు, నేను అదే సున్నితంగా thank you మీరు నాకు ఆహ్వానం ఇచ్చినందుకు, అండ్ ఇది మా నాయకులకు, పెద్ద నాయకులకు కూడా, మా అగ్రనాయకులకు కూడా చెప్పి మాట్లాడినాను నేను. టెలిఫోన్లోనే జరిగింది ఇది, ఎక్కడ కలిసి కూడా ఏదో హోటళ్ళల్లో ఎక్కడ కూడా మీటింగ్లు కాలేదు. ఫోన్ చేసిర్రు ఒక పెద్ద నాయకులు, వారి పేరు చెప్పడం కరెక్ట్ ఉండదు, ఫోన్ చేసిండ్రు, ఆహ్వానించిర్రు, నేను అదే ఫోన్ కాల్లో సున్నితంగా తిరస్కరించినాను.
కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికలలో గద్దర్ కూతురికి వెన్నెలకైతే అవకాశం ఇచ్చింది. కానీ ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి మళ్ళీ కాంగ్రెస్లోకి వచ్చినటువంటి గణేష్కి, శ్రీ గణేష్కి అవకాశం ఇస్తూ మొన్నైతే వాళ్ళు ఒక సర్క్యులర్ రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని ఎట్లా చూస్తారు? గద్దర్ విషయంలో కూడా చాలా కామెంట్స్ వస్తున్నాయి బీఆర్ఎస్ నాయకుల నుంచి.
అంటే ఒకటి నాకేమనిపిస్తుంది అంటే అది వాళ్ళ పార్టీ అంతర్గత విషయం. ఇప్పుడు గద్దర్ గారి కుమార్తెనే బయటికి వచ్చి మాట్లాడితే కరెక్ట్ ఉంటుంది, మేమందరం మాట్లాడితే కరెక్ట్ కాదు. ఎందుకంటే మేము మాట్లాడి తర్వాత రేపు గద్దర్ గారి కుమార్తెకు వాళ్ళ పార్టీ ఇంకేదైనా పదవి ఇచ్చో లేకుంటే కార్పొరేషన్ ఇచ్చో ఏదన్నా వచ్చి వారికి ఓకే ఉంటే జబ్ మియా బీవీ రాజీతో క్యా కరేగా కాజీ అని ఒక సామెత ఉన్నది. సో అది నాకు తెలిసి అది వాళ్ళ పార్టీ విషయం, వాళ్ళ అభ్యర్థి విషయం. ఖచ్చితంగా వాళ్ళ అభ్యర్థి ప్రచారంకి వచ్చినప్పుడు మా అభ్యర్థి కూడా మాట్లాడతారు, మా పార్టీ చేసింది ఏంటిది, కేసీఆర్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మేము హైదరాబాద్ విషయంలో ఏం చేసినామో ఇవన్నీ కూడా చెప్పి మేము ఓట్లాడుతాం.
సాయన్న కూతురు నివేదితకే మళ్ళీ అవకాశం ఇస్తారనేటువంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంది. క్రిషాంక్కి మళ్ళీ మొండి చేయనటువంటి వాదన మీ మీ యొక్క అభిమానులు కొంతమంది బీఆర్ఎస్ నాయకుల నుంచి వస్తున్నటువంటి పరిస్థితి సోషల్ మీడియాలో కూడా చాలా సర్క్యులేట్ అవుతున్నాయి. మీరు రాసినట్టుగా ఒక లెటర్ కూడా సర్క్యులేట్ అవుతుంది. ఇంకా నేను చేసేది ఏం లేదు, మీరు ఆలోచించకండి, నేను బీఆర్ఎస్ కేటీఆర్ బాస్ వెంటనే ఉంటాననేటువంటి వాట మీరు రాసినట్టుగా ఒక సర్క్యులేట్ అవుతా ఉంది. నిజంగానే అట్లాంటి పరిస్థితి వస్తుందా? నివేదితకే రాబోతుందా?
అంటే వాస్తవానికి నేను రెండు వేల తొమ్మిది నుంచి తెలంగాణ ఉద్యమం మొదలుపెట్టినాను. నేను అప్పటికి ఏ పార్టీలో లేను.
శిష్యుల్లో మనకు ఏకలవ్యుడు ఎక్కువ ఇంపార్టెంట్ అని అంటారు. సో నేను ప్రత్యేకంగా ఏంటంటే అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా ఉండి కేటీఆర్ గారు జాతీయ ఛానళ్లలో ఎలా మాట్లాడుతారు అని చూసి అది నేర్చుకుని నేను కూడా నేషనల్ మీడియాలలో మాట్లాడుతుండే. కేసీఆర్ గారు ఉద్యమ స్ఫూర్తితోనే వారు మొదలుపెట్టారు కాబట్టి అందరం వచ్చినాము, ఆ ఉద్యమం చేసినాం. సో అట్లాంటి స్పిరిట్ అనేది ఉండే, ఆ మోటివేషన్ ఉండే. ఇవాళ ఆ కుటుంబం వాస్తవానికి కేసీఆర్ గారు నన్ను చాలాసార్లు కూడా కూర్చోబెట్టి, ఎందుకంటే బయట చాలామంది కూడా ప్రచారాలు చేస్తుంటారు వీళ్ళ పార్టీలో ఎవరికి అపాయింట్మెంట్లు దొరికాయి, ఎక్స్వైజెడ్ దొరికాయి, కానీ అది వాస్తవం కాదు. పది పది రోజులు కూర్చోబెట్టి పొద్దుటి నుంచి రాత్రి వరకు కూర్చోబెట్టి రాజకీయ పాఠాలు కూడా నేర్పించారు కేసీఆర్ గారు పర్సనల్గా. సో ఆ గ్రాటిట్యూడ్ అనేది ఉంటుంది. ఒక తమ్మునిలాగా కేటీఆర్ గారు చూస్తారు కాబట్టి రాజకీయంలో పదవులు ఆ ప్రాసెస్లో వస్తూ ఉంటాయి. సామాన్యులకు, ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళకు ఈ దేశంలో ఇండియన్ పాలిటిక్స్ ఎట్లా నడుస్తుంది, అయితే కుటుంబం ఉండాలి, లేదు డబ్బులు ఉండాలి, లేకుంటే కులం ఉండాలి, ఆధిపత్య కులం ఒకటి ఉండాలి. ఈ మూడు లేని వాళ్ళకి ఎవరైనా మెంటర్ ఉండాలి. నాకు ఆ మెంటర్ దొరికిండు, ఇవాళ కాకపోతే రేపు వస్తుంది పదవి, ఏమున్నది.
ఫైనల్గా మీ ఇప్పుడు కంటోన్మెంట్ నియోజకవర్గం అనేది ముఖ్యమంత్రి, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఎంపీగా పనిచేసినటువంటి నియోజకవర్గంలో ఉంది. ఎట్లా ఉండబోతుంది అనుకున్నారు? అక్కడ ఈటల రాజేందర్ కనబడతా ఉన్నారు, రాగిడి లక్ష్మారెడ్డి మీ తరపు నుంచి కనబడతా ఉన్నారు, అలాగే సునీత మహేందర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి కనబడతా ఉన్నారు. ఎవరికి రాబోతుంది అనుకుంటున్నారు మల్కాజ్గిరి?
నేను అనేది ఏంటంటే పార్ల పార్లమెంట్ ఎలక్షన్స్ వేరుగా ఉంటాయి, అసెంబ్లీ ఎలక్షన్స్ వేరుగా ఉంటాయి. అసెంబ్లీ ఎలక్షన్స్ చాలా హైపర్ లోపలగా ఉంటాయి. అక్కడ లిటరలీ నాలాలు కానివ్వండి, మేము చేసిన అభివృద్ధి కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, అక్కడ ఉన్న సమస్యలు, అండ్ డిఫెన్స్ ల్యాండ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఉంటాయి. సో నాకు తెలిసి అక్కడ పట్నం మహేందర్ రెడ్డి గారు లేకపోతే ఇంకెవరన్నా రేవంత్ రెడ్డి గారు, ఈ అన్ని అంశాలు అక్కడ నడవై. అక్కడ చాలా మైన్యూట్గా కింది స్థాయి వరకు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మేము మీరు అన్నట్టే ముగ్గురు నలుగురు నాయకులు పోటీగా ఉండే కాబట్టి అట్లా పార్టీ యాక్టివేటెడ్గా ఉండే.